జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము మొదటి వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచూ ఉన్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించిన ఇల్లు ఏపాటిది? నాకు విశ్రస్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏపాటిది? అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ పూట ఓ శ్రేష్టమైన మాటను మరలా మనకు ప్రభు యెషయా గ్రంథంలో అందిస్తున్నాడు. ఏంటి ఆ మాట అంటే, ఇదిగో ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు ఆలోచించి కట్టాలనుకున్న ఆ ఉద్దేశపూర్వకమైన తలంపు పని ఏదైతే ఉందో అవన్నీ నా చేతి వలన కలిగినట్టే కదా, మరి నీ వలన ఎలా కలుగుతున్నాయి అని ప్రభు అంటున్నాడు. పిల్లరా, ఈ మాట భావంలోని విశేషత, ఈ పూట వాగ్దానం దేవుడు సెలవిచ్చిన మాట ఏంటంటే, దేవుడు చెప్పనిది చేయమన్నది కాకుండా మన బుద్ధి జ్ఞానంతో లేదంటే మన తెలివి వివేకములతో చేయుటకు సిద్ధపడితే అది మనకైతే మంచిగా ఉంటుంది, అది ఆశీర్వాదకరంగా కనబడుతుంది, ఇతరులకు ఉపయోగకరంగా ఉంటుంది. కానీ తద్వారా దేవుని నామం ఘనపరచబడదు. తద్వారా దేవునికి రావాల్సిన ఘనత దేవుని నామానికి రాకుండా మనుషులకి, మనుషుల కష్టార్జితానికి వస్తే దేవుడు అంటాడు, అవన్నీ నా హస్తకృత్యములు కదా, మరి మీరెలా అట్ట చేయాలనుకుంటున్నారు అన్న విషయాన్ని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీవు ఒకవేళ నీ తలంపులలో కానీ, నీ ఆలోచనల్లో కానీ, నువ్వు చేసే ఆ వృత్తిలో కానీ ప్రభు ఇచ్చిన దాని మీద సంతృప్తి లేకుండా ఇంకా ఏదో అని చెప్పి టాలెంట్ను ఉపయోగించాలను, లేదా ప్రభు చూపించిన దాన్ని విడిచి నువ్వు చూసిన దాని మీద ప్రయాణం చేసి ఉద్యోగమే కానీ ఇంక వేరొకటి వేరొకటి కానీ చేస్తున్నావేమో బహుశా. ఒకవేళ చేస్తుంటే ఒక్క నిమిషం నిలబడి ఆలోచించు. ప్రభు అన్న మాటను ఒక్కసారి మనసును పెట్టుకో.
ఏమంటున్నాడు ఆయన? ఇవన్నీ నా హస్తకృత్యములు కాదా? ఇవన్నీ యెహోవా వలన కలిగినటివి. వాటిని తీసుకొచ్చి నా ముందర పెడతావు ఎందుకు? కాదు కాదు, నేను ఇంకా స్పెషల్ అయినది, ప్రత్యేకమైనది నీ ద్వారా చేయించాలని నేను అనుకుంటుంటే, ఆల్రెడీ చేసి విడిచిపెట్టిన వాటిని క్రొత్తదనం ఇది, క్రొత్తగా నేను చూపిస్తాను అంటున్నావే నువ్వు అన్నట్లుగా ప్రభు మాట ఈ పూట మనతో మనతో మాట్లాడుతుంది. ఒకసారి ఆలోచిద్దాం అని అన్నాడు. మరొక మాట కూడా అన్నాడు చూడండి కింద, అవన్నీ నా హస్తకృత్యములను అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచు ఉన్నాడు. దేనికి ఇచ్చుచున్నాడు? ఒకసారి ఆలోచిద్దాం, మనసు నుంచుకుందాం. మరి ఈ మాటలు దూరాన సమీపాన ఆలకిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఏదైతే చెప్పాడో దాని చేటకి మనస్సును వంచి మనం ముందుకు అడిగేయగలిగితే, మరొక మాట చెప్పనా, అన్నీ మనకంటే గట్టిగా దృఢంగా కనపడతాయి పక్కల, కానీ అవన్నీ కరిగిపోయే దినం ఉంది. నువ్వు చేసేదే స్థిరంగా నిలబడే రోజు ఉంది అన్న విషయం ప్రభు మాటలో తేటగా మనకు కనబడతాయి. స్తోత్రం. ఆలోచించు. ఉదాహరణకి ఐగుప్తు రాజు పరిపాలిస్తున్నప్పుడు ఐగుప్తు వేరు, యోసేపు పరిపాలించటం ప్రారంభించిన కాడ నుంచి ఐగుప్తు రూపురేఖలు వేరు. ఈ విషయం మనకు ఆదికాండ గ్రంథంలో తేటగా రాయబడి. అంటే దేవుడు నియమించిన వ్యక్తి పరిపాలిస్తే దేవుడే దాన్ని సరిచేస్తూ వస్తాడు. అది అందరికీ ఆహ్లాదకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు నియమించని దాని మీద మనిషి నియమించబడి చేస్తే ఎంత బాగా చేసినా ఏదో ఒక వంక కనబడుతుంది అనడానికి ఐగుప్తు దేశంలో యోసేపు పరిపాలన, ఈరోజు నీ మనసులో ఉన్న తలంపు దేవుడు పలుకుతున్న మాట వ్యతిరేకం అయితే ఆలోచించు. ఎంత చేసినా ఇబ్బందే కాదు, ఎంత పరిగెత్తిన కాళ్ళు నొప్పులే కాదు. ఆలోచించు. అట్టివి విడిచి ప్రభు కృపకు దగ్గరగా నిలబడి ఆయన నీకు ఏది చెప్పినో ఏది చూపించినో దానినే చేసే మనస్తత్వం ప్రభు నీకు ఇచ్చి ఆయన ఇయ్యబోయే కృప పొందుకునే భాగ్యం దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించాను. అయ్యా, ఆకాశమే నా సింహాసనము, భూమే నా పాదాలు పెట్టుకునే పాదపీఠమని మీరు తేటగా మాట్లాడారు. ఒకవేళ నాయన ఏ విషయాల్లో పొరపాటు పడి ఉన్నారు నీ పిల్లలు, నాయన మీరు తేటగా సెలవిచ్చిన వాగ్దానం మీరు సెలవిచ్చి వారిని ధైర్యపరిచి సరిచేసుకొని నిన్ను దీవెనలు పొందుకున్నట్లు కృపచూపి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.